మధ్యవర్తిత్వంతో సమయం డబ్బు ఆదా అవుతుంది మధ్యవర్తిత్వంతో కక్షిదారులకు సమయం డబ్బు ఆదా అవుతుందని గజపత నగరం కోర్టు న్యాయమూర్తి ఏ విజయరాజ్ కుమార్ అన్నారు శుక్రవారం విజయనగరం జిల్లా గజపతి నగరం కోర్టు ఆవరణలో మధ్యవర్తిత్వంపై అవగాహన సదస్సు జరిగింది ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే కోర్టులో ఫిర్యాదు చేస్తే కోర్టు ద్వారా నియమితులైన మధ్యవర్తులు ఇరు వర్గాల అంగీకారం మేరకు పరిష్కారం జరుగుతాయన్నారు మధ్యవర్తిత్వంపై సమాచారం త్వరలో తెలుపుతామని ఆయన అన్నారు టుడే టీవీ స్టాఫ్ రిపోర్టర్ ఎస్ శంకర్ విజయనగరం జిల్లా ప్రతి కోర్కి కూడా ఒక ఐదు ఆరు నియమించడం జరుగుతుంది ఎవరైనా ఎటువంటి సమస్యలు ఉన్నట్టయితే మీరు ఒక కంప్లైంట్ పెట్టినట్టయితే మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారు కోర్టు ద్వారా నియమించబడిన వారు అలాగే హైకోర్టు ద్వారా నియమించబడిన మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరుపక్షాల వారికి కౌన్సిలింగ్ ఇచ్చి ఏమైనా రాజీ అవకాశం ఉంటే ఎటువంటి వివాదం లేకుండా ఎటువంటి ఖర్చు లేకుండా డబ్బులతో పని లేకుండా సింపుల్గా పరిష్కారం చూపడం జరుగుతుందండి అది ఇరుపక్షాలు ఒప్పుకుంటే మాత్రమే అది మీడియేషన్ మధ్యవర్తిత్వానికి పరిస్తుంది ఇన్ కేసు మీడియేషన్ ద్వారా అవ్వకపోయినట్టయితే దానివల్ల వచ్చి అయితే లేదు మళ్ళీ అగైన్ మీరు న్యాయస్థానాన్ని కూడా ఎప్పుడో అవ్వచ్చు ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఏమవుతుందంటే సమయం ఆదా అవుతుంది అదేవిధంగా ఖర్చు ఖర్చు భారం ఉండదు అదేవిధంగా రిలేషన్స్ బంధాలు అనేవి కూడా బాగుంటాయి మనం ఏంటంటే ఒక కోర్టుకి అప్రోచ్ అయినాక ఆపోజిట్ పార్టీ ఏంటంటే ఆటోమేటిక్గా తెలియకుండా ఒక కోపము లేదా ఉద్రేకత లేదంటే ఇంకా రకరకాల పరిస్థితులు ఏర్పడవచ్చు బంధాలు కూడా తగ్గిపోవచ్చు కానీ ఈ మధ్య వ్యవస్థ ద్వారా ఏంటంటే జరుగుతుంది దానివల్ల ఏంటంటే సమయం మీకు బాగా ఆదా అవుతుంది మీరు మీ పనులు మీరు మంచిగా చేసుకోవచ్చు ఖర్చు కూడా ఉండదు కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని త్వరలో ఈ మీడియేషన్ మధ్యవర్తితనకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా మీ అందరికీ కూడా అందించబడతాయి కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని మ్యాప్ ముందుకుంటారని మరొకసారి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు అందరికీ కృతంగా తెలుపుకుంటూ